తొందరగా తొందరగా.
పొద్దున్న ఇక్కడ తాగుడేంటో?
కంపు బ్రతికి సార్. రోజుకు నాలుగు శవాలను ఎక్కించి దించుతుంటాం. టానిక్ పడితేనే కానీ పని చేయలేం.
త్వరగా రండి.
వచ్చేస్తున్నావు.
నెమ్మదిగా
దించు దించు.
போங்க போங்க. ஹலோ, எல்லாரும் கீழே வாங்க.
இந்த ஒரு கெட்டப்ப தான் போடாம இருந்தோம், இதையும் போட வச்சிட்டீங்க. அப்பா, என்ன சார் எகிப்து மம்மி மாதிரி சுருங்கி போச்சு. பாஸ், அட்டையை விட்டு கொலை பண்றத எந்த கண்ட்ரிலையாவது கேள்விப்பட்டிருக்கீங்களா பாஸ்?
இல்ல, இதான் மொத தடவை. எறும்புகளை விட்டு மிதிச்சதும் எண்ணெய் கொப்பரையில பொரிச்சதும் இதான் மொத தடவை.
புதுசு புதுசா கொலை பண்றான். அவன் கான்செப்டே புரியல, காரணத்தையும் கண்டுபிடிக்க முடியலையே சார்.
மாட்டாமலா போயிடுவான். மாட்டுனா அவனுக்கும் இதே மாதிரி சாவுதான்.
బాస్ వెంట్రుక?
ఏంటి ఏయ్
కాదు బాస్, ఎంత పెద్ద వెంట్రుకో చూడండి. మనం ఇన్ని రోజులుగా వెతుకుతోంది హంతకుణ్ణి కాదు, హంకురాల్ని.
గుడ్, అది జాగ్రత్తగా ఉంచు. ల్యాబ్కి పంపించి డిఎన్ఏ టెస్ట్ చేద్దాం.
ఏంటి బాస్ వెతుకుతున్నారు?
ఏదో ఒకటి రాసి పెట్టి పోతాడే.
అవును కదా బాస్, కనిపెట్టేశాను బాస్. ఈ హత్యకు వాడు పెట్టిన పేరేంటో తెలుసా? జీడిపప్పు పకోడి. జీడికోడి పపప్పు, డిజీపప్పు పడీకో, జీపప్పు డిపకో, పప్పు కోడి పచీడి. జీడిపప్పు పకోడి ఇక్కడ దొరుకును వంద గ్రాములు. సారీ సార్, ఇదేదో బోర్డు తాలూకు కొట్టు. ఛీ,
கடையோட போர்டு.
కొట్టు. మిక్రిన జంబో. ఆ రామో, ఏమైందిరా?
కేసు పెట్టాను. ఆచారి.
కూర్చో కూర్చో. ఆ దెబ్బలేమిట్రా?
ఓ కేసు విషయంలో ఎక్స్పర్ట్ వాళ్ళు రౌడీలతో కొట్టించారు.
నాతో ఒక్క మాట చెప్పుండొచ్చు కదా. పోనీ పోలీసులకైనా కంప్లైంట్ ఇచ్చావా లేదా?
ఇచ్చాను. వీరు
ఆ వీరు మన ఫ్రెండే, పేరు చిలకమర్తి సత్యనారాయణ. నువ్వు వినే ఉంటావే. టీవీ, పత్రిక, రేడియో ఇలా ఏవీ వదలకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. పజిల్ పోటీలు ఒక్కటి వదలరు.
వీరేనా?
హలో,
ఇలా కూర్చోండి.
కూర్చోండి.
Good morning.
ఒక పత్రికలో జంబులు పోటీ పెట్టారు. అన్ని పదాలని కలగలుగుతారు, మనం సరైన పదాన్ని కనిపెట్టాలి. నేను అన్ని కాంబినేషన్ రాసి చూసి నేను కనిపెట్టలేకపోయాను. కొన్ని సంస్కృత పదాలు ఉన్నాయి, అందుకని.
సంస్కృతం చదువుకున్న వాళ్ళు ఎవరైనా తెలుసా అని అడిగారు. నువ్వు సంస్కృతంలో రైటు లెఫ్ట్ సెంటర్ మిస్ అవ్వకుండా యూటర్న్ చేసి వచ్చావు కదా, అందుకే నీ దగ్గర తీసుకొచ్చాను.
గెలిస్తే ఒక శాంసంగ్ కలర్ టీవీ ఫ్రీగా ఇస్తారు.
You don't worry, I will help you. అకుంపదం పంకుధం అంధకూపం కభీం కూపం కుపం కభం పాపం కభీకం పాపం కుంభీపాకం మిక్రిణ జంభో మిజం కృణభో ఓం జంభో కృణభోమి కృణభూమిజం క్రిమి భోజనం. సంస్కృతమే.
ఇవన్నీ ఏంటి?
ఇవన్నీ పాపం చేసిన వాళ్ళకి నరకంలో విధించే శిక్షల యొక్క పేర్లు. అతి ముఖ్యమైనవి ఇరవై ఒక్క నరకాలు, మొత్తం ఎనభై నాలుగు లక్షలకు పైనే. గరుడ పురాణంలో వీటి గురించి వివరంగా వ్రాసింది.
వీటికి అర్థం ఏంటి?
నాన్న, ఓసారి గరుడ పురాణం తీసుకొస్తారా? చిన్నప్పుడు బామ్మ చెప్పడం వల్ల నాకు దీని గురించి తెలిసింది.
ఇందా.
అంధకూపం అంటే పాడుపడిన చీకటి గుహలోకి తీసుకెళ్లి జంతువుల ద్వారా చిత్రవత్ చేసి చంపటం. ద్రోహం చేసే వాళ్ళకి, హత్యలు చేసే వాళ్ళకి, తోటి ప్రాణుల్ని పట్టించుకునే వాళ్ళకి ఈ శిక్ష.
కుంభీ పాకం అంటే?
ఇది అందరికీ తెలిసినటువంటి శిక్షే. నూనె బాండ్లీలో పడేసి వేయించటం.
My God.
తమ యొక్క స్వార్థం కోసం జీవుల్ని హింసించే వాళ్ళకి విధించే శిక్ష.
మిక్రిన జంభో అంటే ఛీ, క్రిమి భోజనం అంటే?
ఇది ఒక విధమైన స్లో డెత్. రక్తాన్ని పీల్చే పురుగుల్ని వదిలి కరిపించటం. స్వలాభం కోసం మనుషుల్ని క్రిమిలా పట్టుకు పీడించే వాళ్ళకి ఈ శిక్ష.
ఇందులో అన్ని పాపాలకి తగిన పనిష్మెంట్స్ ఉన్నాయి. రక్తఖండం, క్షారోదకం, అతిథిపత్రం, రక్తపంకం. క్రిస్టియానిటీలో జడ్జిమెంట్ డే అని అంటారు కదా, అదే విధంగా ఇది మన వాళ్ళ కాన్సెప్ట్.
What mister Chilakamarthi, సందేహం తీరిందా? హ్యాపీయేగా?
మెనీ thanks. మీ పుణ్యమా అంటూ నాకు ఫ్యాన్సీ కలర్ టీవీ దొరుకుతుంది.
Thanks రా.
వస్తానా?
అయ్యో తొక్కకండి, జలగలా ఉంది.
చలగ మన ఇంట్లోకి ఎలా వచ్చింది చెప్పమా?
మేము ఓ డొంకలు లాగుదామని వెళ్ళాం, అక్కడి జలగ అతుక్కుని వచ్చి ఉంటుంది. ఇప్పుడే తీసేస్తాను. ఇది స్ట్రైట్ గా వస్తోందో రివర్స్ లో వస్తోందో అర్థమే చావట్లేదే. ఓకే, మేము వెళ్ళొస్తాం.
రే.
వస్తా, నమస్కారం.
మరి మేము బయలుదేరతాం.
ఏమిటి వచ్చిన విషయం చెప్పకుండానే వెళ్తున్నారు?
రాము ఒంట్లో బాగాలేదు కదా.
పర్వాలేదు, చెప్పండి. ఏమిటి?
నందినికి కళ్యాణ ఘడియలు దగ్గరకొస్తున్నాయి.
సారెగా ఇవ్వడానికి గాజువాకలో మూడు వందల గజాలు చూసాం. అది రిజిస్ట్రేషన్ చేయాలి. నువ్వు కాస్త డాక్యుమెంట్స్ చూసి దగ్గరుండి రిజిస్టర్ చేస్తే కాస్త బాగుంటుంది.
ఇంతగా చెప్పాలా మీరు? రేపే చేయిస్తాను.
ఏమా, నీకు ఇంకెవ్వరూ దొరకలేదా?
అట్నుంచి కోర్టుకి వెళ్ళొస్తానమ్మా.
తను రిజిస్టర్ ఆఫీస్ కూడా వచ్చి అడ్డదిడ్డంగా రూల్స్ మాట్లాడతాడు.
నైవే కది, రోజు మాట్లాడడం వల్ల లంచం ఉండదు. లాయర్ ఫీజు ఎంత ఇచ్చినా తీసుకుంటాడు. వెళ్ళు.
సరే, నీ ఇష్టం.
ఇదిగో కూర్చో.
నేను రిజిస్టార్తో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేశాను. ఆయనకు ఐదు వేలు ఇస్తే చాలు, మిగతా వాళ్ళందరూ కలిపి ఓ పదిహేను వందలు పూర్తి చేద్దాం.
హలో, ఎవరండి మీరు? ఎందుకు రిజిస్టర్కి ఫైవ్ థౌసండ్? లీగల్గా మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి. అమ్మేదెవరు?
వీళ్ళే.
ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వండి. మదర్ డాక్యుమెంట్స్ ఉన్నాయిగా?
ఉన్నాయండి.
నేను చెప్పే ఫార్మాట్లో టైప్ చేయండి. నందిని, స్థలం ఖరీదులో ఎయిట్ పర్సెంట్ స్టాంప్ పేపర్ తీసుకోవాలి. ఎంత కొంటున్నావు?
ఎనిమిది లక్షల రూపాయలకి.
ఎనిమిది లక్షల? గాజువాకలో మూడు వందల గజాలు పన్నెండు లక్షలు కదా.
అరవకు రామో, నువ్వు చెప్పేది కరెక్టే. పన్నెండు లక్షల రూపాయలకైతే తొంభై ఆరు వేల రూపాయలకి స్టాంప్ పేపర్ కొనాలి. ఎక్కడ కొంటావు? ఎనిమిది లక్షల రూపాయలకి చేస్తున్నావు.
మిగిలిన నాలుగు లక్షలు బ్లాక్ మనీయా?
అకౌంట్ అరవకు.
బ్లాక్ మనీ ఉంచుకోవడం తప్పు. ఇండియా పైకి రాది ఈ బ్లాక్ మనీ వల్లే. ముందు ఆ నాలుగు లక్షల్ని లెక్కల్లో చూపించు. ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టు. వీరికి ఫుల్ అమౌంట్ చెక్కులో పే చేయి. తొంభై ఆరు వేల రూపాయలకి స్టాంప్ డ్యూటీ కట్టి తీరాలి.
అయ్యో, మొదలెట్టాడు. నేనప్పుడే అన్నా అమ్మతో, ఏంటి లోకం తీరు తెలియని వాళ్ళ ఉన్నావు? అందరూ నువ్వు చెప్పినట్టే చేస్తున్నారా?
బాబు, రోజు ఈ ఆఫీస్లో వంద డాక్యుమెంట్లు రిజిస్టర్ అవుతున్నాయి, అన్ని అండర్ వాల్యూనే.
అందరూ ఇలాగే కొంటున్నారు, అమ్ముతున్నారు.
అందరూ చేస్తున్నారని తప్పు ఒప్పు కాదు నందిని. మనం చదువుకుని బాధ్యతారహితంగా నడుచుకోవచ్చా? గవర్నమెంట్ని మోసం చేయడం తప్పు.
ఏమిటట గవర్నమెంట్? అన్నింటికి ట్యాక్స్ కడుతూనే ఉన్నాం, అందరూ అవస్థ పడుతూనే ఉన్నాం. కట్టే డబ్బంతా మన కిందే ఖర్చు అవుతోందా? ఎవరెవరి పాకెట్కు పోతుంది? ఈ మాత్రం కట్టడమే ఎక్కువ.
ఈ విధంగా మనం మోసం చేసి సమర్థించుకోకూడదు నందిని.
ఇప్పుడు నువ్వు చేస్తావా చేయవా?
సారీ నందిని, చట్టవిరుద్ధమైన పని చేయడానికి నా మనసు ఒప్పుకోదు.
ఎందుకు కొంచెం కూడా ప్రాక్టికల్గా ఉండనంటావు?
తప్పు చెయ్యటం, తప్పుని సమర్థించుకోవటం ప్రాక్టికలా నందిని?
డాక్యుమెంట్ టైప్ చేయనా వద్దా? త్వరగా చెప్పండి, ఇంతమంది వెయిట్ చేస్తున్నారు కదా.
నేను చెప్పిన అమౌంట్కే చేయండి సార్. ఈయన ఎప్పుడు అంతే, ఏదో ఒకటి రూల్స్ మాట్లాడుతూనే ఉంటాడు.
ముందు క్యాష్ ఉండమ్మా.
తీసుకోండి.
చిన్న టాయిలెట్లోకి వెళ్ళి లెక్క పెట్టుకురా.
This is illegal. నువ్వు కూడా ఇలా చేయడం నాకు బాధగా ఉంది నందిని.
ఇక్కడ ఏమైనా బోఫాస్ కుంభకోణం జరుగుతుందా? ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నావు. వెళ్ళండి, వెళ్ళి ఆటోలో వెయిట్ చేయండి. సహాయానికి తీసుకొస్తే చంపుకు తింటున్నావు. అసలు తీసుకురాకుండా ఉండాల్సింది.
Hey, gorgeous. Wow.
ఏమిటిది తలకి?
Oh, ఆ రోజు పెంకులు మూసి దిగేప్పుడు స్లిప్ అయి కింద పడ్డాను. That's nothing. ఎక్కడికి వెళ్దాం? La Meridian Coffee Shop, Don Pepe Mexican Restaurant, or do you want the boogie at the Dublin Discotheque, huh?
నేను కాలేజీకి వెళ్ళాలి.
Hey, Nandy, we are supposed to be in love. Let's go to some place and do yo-yo, man. Hmm?
నేను రాను.
Why?
మీరెవరు?
Hey, ఏంటి ఉన్నట్టుండి? I'm Remo, the ramp walk model, gentle.
Remo మీ పేరు అంతే.
Hey,
sudden గా వస్తారు, సడన్ గా మాయమైపోతారు. మీరెవరు, ఏ ఊరు, అడ్రస్ ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవేవి నాకు తెలీదు.
God, Nandy, love declare చేశాం కదా, ఇంకేమిటి? బ్లా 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 బ్లా.
మీ అప్రోచ్ నాకు నచ్చింది. మిమ్మల్ని చూడగానే నా ఒళ్ళు పులకరిస్తుంది. మీ పొయిటిక్ మాటలకి అట్రాక్ట్ అయ్యాను, ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు సీరియస్గానే నాకు సర్వం మీరే, నా ఫ్యూచర్ మీరేని అనుకున్నప్పుడు తొందరపడుతున్నాను అనిపిస్తోంది.
నన్ను అనుమానిస్తున్నావా?
అబ్బే అది కాదు, కొంతకాలం అన్నీ పక్కన పెట్టి ఆలోచిద్దామని.
నన్ను నమ్మలేదు కదా? నన్ను నమ్మలేదు,
హే రెమో, ఏం పనిది? రెమో వెయిట్! రెమో, అయ్యో! రెమో ప్లీజ్ ఆగు!
నన్ను నమ్మలేదు కదూ?
రెమో ప్లీజ్ నా మాట విను రెమో, ఆగు! Remo don't go Remo.
నువ్వు నన్ను నమ్మలేదు కదూ?
ఏమిటిది పిచ్చి వాటిలాగా?
నన్ను నమ్మలేదు.
నమ్మాను నమ్మాను.